పెద్దలందరికీ కూడా, విచ్చేసిన గ్రామ గ్రామస్తులందరికీ, ముఖ్యంగా బంధువులకి, హితులకి, శ్రేయోభిలాషులకి, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. వారి గురించి నాకంటే మీ అందరికీ బాగా తెలుసు. నాకు ఎలక్షన్స్ ముందు పరిచయం, స్వల్పకాల పరిచయమే, కానీ ఆయనలో ఉన్న దీక్ష, కమిట్మెంటు, ప్లానింగు, నన్ను ప్రతి ఊరు తిప్పడం కానీ ఎక్కడ ఒక ఐదు నిమిషాలు వేస్ట్ చేయనీయకుండా అమ్మ వెళ్ళాలి ఇట్లా అయితే కాదు అని ఆ కమాండ్ అనేది గద్దించి తీసుకెళ్ళి అన్నీ చూపించి చిన్న చిన్నవి కూడా చెప్పేవాళ్ళు అనమాట. ఒక అంటే నేను కొత్తగా వచ్చాను, నాకు తెలియదు కదా, అందుకని ఆయన ఎలా చేయాలి ఎలా చేయాలి ఇవన్నీ కూడా చెప్తూ నన్ను ఈ తల్లాడ మండలం కూడా మొత్తం కూడా పరిచయం చేసి సుడిగాలి పర్యటన చేయడము, తర్వాత ఎప్పటికప్పుడు రోజు ప్రతిరోజు మాట్లాడేవాళ్ళు, ఈ ఊర్లో ఇలా ఉంది, ఈ ఊర్లో ఇలా ఉంది, ఇలా చేయాలా అలా చేయాలి చెప్తా ఉండేవాళ్ళు, సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు. అంటే నా గెలుపులో నా గెలుపు కోసం ఆయన ఎంతో శ్రమించారు. మరి ఆయన ఆ స్వల్పకాల పరిచయంలోనే చాలా అభిమానం పెంచుకున్నాం మేము. ఇవాళ ఆయన మన మధ్య లేరు. నా గెలుపులో ఎంతో ప్రముఖ పాత్ర పోషించారు, కానీ గెలిచిన తర్వాత మాతో కలిసి ఇలా ఇలా పార్టిసిపేట్ చేయలేకపోయారు ఏ ప్రోగ్రామ్స్లో కూడా. అప్పటికే ఆయన చాలా తీవ్రంగా సిక్ అయి ఉన్నారు కనుక నేను ఆయన చూడడానికి వచ్చినప్పుడు కూడా ఆయన ఊరి డెవలప్మెంట్ గురించే మాట్లాడేవాళ్ళు. స్కూల్ సమస్యలు కానీ ఇంకెక్కడన్నా రోడ్డు మిగిలిపోతే అవి కూడా చేపించండి అని చెప్పేవాళ్ళు. అంత మంచి మనిషి, ఊరి కోసం ప్రజల కోసం ఎప్పుడు ఆలోచించే మనిషి. ఆయన అంతా ఒంట్లో బాగాలేకపోయినా కుటుంబ సభ్యుల గురించి కానీ ఇవి ఏం చెప్పేవాళ్ళు కాదు. నాకైతే ఊరి డెవలప్మెంట్ గురించి ఇట్లా చేస్తే బాగుంటుంది అనేది ఇవన్నీ కూడా చెప్పేవాళ్ళు. అంత మంచి మనిషి ఇవాళ మన మధ్య లేకపోవడం ఎంతో దురదృష్టకరం. కాకపోతే ఈ కాలంలో పిల్లలు ఎట్లా ఉంటారు, తల్లిదండ్రులు మాకేం ఆస్తులు ఇచ్చారని వాళ్ళ మీద కొట్లాడి ఆస్తులు పంచుకొని కోర్టులకు ఎక్కి ఇట్లా చేసే పిల్లలు ఉన్న కాలంలో ఈరోజు ఆయన ఇద్దరు మంచి వజ్రాల లాంటి పిల్లలు ఉన్నారు ఆయనకి. ఆయన ఇంతమంది అభిమానం సంపాదించుకున్నారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాము. కృష్ణమూర్తి గారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, అమ్మ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు ఎకరాలు అమ్ముకున్నాను అట్లా అని చెప్తా ఉండేవాళ్ళు. అయినా సరే మేము ఎప్పుడు రాజకీయాల్లో వెనుకంజ వేయలేదు. తుమ్మల గారి మాటే మా మాట. ఆయన చూపిన అడుగుజాడల్లో ఇప్పటి వరకు నడిచాము. ఆయనతో పోరాడి మేము ఈ ఊరి డెవలప్మెంట్ కోసం ఈ రోడ్లు వేయించుకోవడం కానీ, ఇవి చెక్ డ్యామ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము అని ఆయన ఎప్పుడూ తుమ్మల గారి గురించి చెప్తూ ఉండేవాళ్ళు. ఆయన శిష్యరికంలో ఆయన సహచరుడిగా ఉంటూ ఆయన అభిమానాన్ని చూరగొని అలాగే మీ అందరి మనసులో ఇంత సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని ఇంత లేట్ అయినా సరే అందరూ ఎంతో స్వచ్ఛందంగా ఆయనని స్మరించుకోవడానికి వచ్చిన వచ్చినందుకు, ఆయన మీ గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయినందుకు ఆయనకు మరి ఒక్కసారి మనందరి తరపున జోహార్లు తెలియజేసుకుంటూ మరి అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అసలు అద్భుతం ఇది. మామయ్య తన మాటలతో చేతలతోనే తనకు ఒక బ్రాండ్ను సృష్టించుకున్నాడు. అదే JK బ్రాండ్. JK బ్రాండ్ అంటేనే ఒక నమ్మకం, ఒక ధైర్యం. ఎవరైనా సరే వస్తే తనకి చేతనైనా చేత కాకపోయినా తన వంతు సహాయం చేయకుండా పంపించింది లేదు. తనకు మాలిన ధర్మం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మామయ్య ధైర్యం ఎలా అంటే అసలు ఆయనకి ఇన్ని ఆటుపోట్లు ఎదురైనాయా అని తర్వాత మా అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటుంటే విని ఇన్ని ఎలా ఫేస్ చేశారు. ఆయన ఫేస్లో ఎప్పుడూ అది చూడలేదు మేము. మా ఫ్యామిలీకే పిల్లర్ కాదు, ఈ ఊరికే పెద్ద పిల్లర్ ఆయన. దాన్ని JK బ్రాండ్ ఆయన ఇంతమంది ప్రేమలను వదిలేసి ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, మనతోనే ఉన్నాడు. ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. ఆయన ఆశయాలు ఎప్పుడూ కలిసి ఉండాలి, అందరం కలిసి ఉండాలి. మా అందరి దగ్గర కూడా లాస్ట్లో మాట తీసుకున్నారు మావయ్య, మీ అందరూ ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని. మేమందరం ఆయనకి మాట ఇచ్చాం, మేమందరం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉంటామని. ఆయన ఆశయాల సాధన కోసం మేము ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందు ముందుకెళ్తాం. ఆయన సేవల్ని ఎప్పుడు అత్తమ్మ కూడా ఎప్పుడు ఆయన వెనక్కి లాగలేదు, ఆయన ముందుకే వెళ్ళేవాడు. ఆయన కాబట్టి ఆయన ముందడుగుతో ఇంతమందికి ఇంత ఆదరణ పొందగలిగాడు. ఈ
ఒక్కొక్కసారి నేను ఎదురుగా పడకుండానే పక్కకు జరుగుతూ ఉన్నాను. ఇది నిజం సార్. ఇంకొకటి, ఈ ఆహ్వానాన్ని మన్నించి అసలు ఇంత పెద్ద ప్రోగ్రాంకి సార్ అవకాశం ఇచ్చారు. సార్కి ఇది ఒక బాధ్యత కూడా. యాక్చువల్గా నేను మా అమ్మ నాన్నని కోల్పోయాను, కానీ తుమ్మల గారి రూపంలో మా అమ్మా నాన్నగారు ఎప్పుడూ ఉన్నారు. తుమ్మల గారు ఎప్పుడూ నాన్నగారికి ఎలా అయితే ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఎలా అయితే ఉన్నారో సార్, ఈ గడ్డ ఎప్పుడు ఈ గడ్డ ఎప్పుడు కూడా తుమ్మల గడ్డే ఇది, అంటే జక్కంపూడి గడ్డే. ఈ జక్కంపూడి గడ్డని ఎవ్వరూ కదిలించలేరు. ఈ తుమ్మల అభిమానిగా ఇక్కడ చెప్తున్నాను సార్, ఎప్పటికైనా సరే కూడా సత్తుపల్లిలో, ఖమ్మం జిల్లాలో తుమ్మల గారికి జక్కంపూడి గారు కృష్ణమూర్తి గారు అండగా ఉన్నారు సార్. అలానే ఈ కిషోర్ అండ్ రాము కూడా, ప్లస్ బిల్లుపాడు తల్లాడ మండలం కూడా అండగా ఉంటారు సార్. ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి.
మీ అందరి ప్రేమని, అభిమానాన్ని చూరగొన్నారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇప్పుడే రాము, కిషోరు చెప్పారు, కుటుంబానికంటే ఇతర అంశాల కంటే నాకు ప్రజలే మిన్న అని చెప్పేసి అని భావించి ఈ ప్రాంత అభివృద్ధిలో, ఈ గ్రామ అభివృద్ధిలో, ఈ గ్రామ ప్రజలకి సహాయ సహకారాలు అందించడంలో ఆయన జీవితం అంతా ఆయనదైనటువంటి శైలిలో కృషి చేశారు.
ఆయన తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. మేము సిపిఎం పార్టీలో పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఉభయ పార్టీలు కలిసి ఐక్యంగా ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఉభయ పార్టీల మధ్యన విధానపరమైనటువంటి వైరుధ్యాలు.
నా తుమ్మల గారు అంటే అని నేను నాకు తెలిసి నా చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ నుంచి చూస్తున్నా వాళ్ళ ఆయనకి తుమ్మల గారికి ఉన్న ఇది. చాలా చాలా thank you sir వచ్చినందుకు. ఇంకోటి, నన్ను చాలా మంది అడుగుతుంటారు, మీ నాన్న ఇరవై సంవత్సరాలు అప్పుడే పంచాయతీ ప్రెసిడెంట్ అంట కదా, ఒక వద్దండిని ఓడించి పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యాడంట కదా, మరి తర్వాత నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నారు, చాలాసార్లు గవర్నమెంట్ ఉంది, ఇది ఉంది, మరి ఆయన ఎంత సంపాదించారు, ఎందుకు సంపాదించలేదు, ఆయన ఏ పదవులు ఎందుకు రాలేదు, లేకపోతే ఇది అని అడిగే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, నేను రాము జక్కంపూడి, సన్ ఆఫ్ జక్కంపూడి కృష్ణమూర్తి ప్రేమలత. అది నేను తలెత్తుకొని మేసం తిప్పి పౌరుషంగా పొగరుగా చెప్పుకోగలిగే ఆ ఇది చూసారా, అది అది నా ఆస్తి. అండ్ ఇక్కడ ఉన్న వేలాది మంది ఉన్నారు చూసారా, అది నా ఐశ్వర్యం. అంతకు మించి ఏమీ అవసరం లేదు. ఈ జన్మ కాదు, ఈ జన్మ కాదు, ఎన్ని జన్మలున్నా ఆ మహానుభావులకే పుట్టాలి, ఈ పిల్లిపాడులోనే పుట్టాలి అనేది అంతకంటే ఏం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు నాకు. నానా, I miss you, you are the legend. Thank you, thank you. And and మీ అందరికీ చెప్తున్నా, మీకు నాకు మీకు నాకు నేను యుఎస్లో ఉన్నా ఇక్కడ ఉన్నా మీకు అందరికీ తెలుసు నేను ఎంత యాక్టివ్గా ఊర్లో తిరుగుతుంటానో లేకపోతే ఇదో. మీకు నాకు మధ్య డిస్టెన్స్ ఒక్క ఫోన్ కాల్ మాత్రమే. మీరు ఎప్పుడు ఏదున్నా ఒక్క ఫోన్ కాల్ అనేది నా మీకు నాకు ఉన్న ఉన్న ఇది. ఈ గ్రామం ఈ గ్రామం ఆయనకి ఆయనకి చూపించిన అభిమానం, ఆయన ఆయనకి ఎప్పుడు ఇద్దరు కొడుకులు లేకపోతే ఇది అని చెప్పి నేను ఎప్పుడు అనుకోలే. ఆయన ఊరు మొత్తం కుటుంబాన్ని కుటుంబంగానే చూసేవాడు. అలాగే ఊరు మొత్తం ఆయన ఒక పెద్ద కొడుకుగానే చూసింది. అలా ఆయన ఆయన అక్కడి నుంచొని ప్రతిరోజు మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆయన ఎవరెవరు ఎలా ఉన్నారని చూస్తూ ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, Jakkampudi Krishnamurthy lives on, Jakkampudi Krishnamurthy lives for ever. Thank you, thank you so much.
ఆయన గుర్తుగా ఈ గ్రామ ప్రజల యొక్క అభిమానాన్ని చిరకాలం ఆస్వాదించినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత ప్రజలకి గుర్తింపుగా ఆయన రోజు చూసుకోవాలనే కోరికతోటి, తపనతోటి పిల్లలిద్దరూ గ్రామస్తులందరూ కలిసి సుదీర్ఘకాలం ఈయన ఆ గ్రామానికి సేవలు అందించారు.
దానికి మీరందరూ కూడా ఈరోజు ఆయన విగ్రహావిష్కరణకి పూనుకున్నారు. అది మరి నాతోటే చేపించటం, నాకు ఈ కార్యక్రమం ఇష్టం లేకపోయినా నా మిత్రుడిగా, నా సహచరుడిగా, ఒక విశ్వసనీయత కలిగినటువంటి వ్యక్తిగా కష్టాల్లో సుఖాల్లో కూడా ఏనాడు ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్లుగా ఏనాడు ఎన్ని అవకాశాలు తప్పిపోయినా ఎంతోమందిని మా మాటతోటో, మా శ్రమతోటో, మా కష్టంతోటో, మా పరపతితోటో పదవులు ఇప్పించే పరిస్థితులు వచ్చినా తాత్కాలికంగా బాధపడ్డా ఏనాడు నా రాజకీయ జీవితంలో నాకు దూరంగా లేనటువంటి వ్యక్తి కృష్ణమూర్తి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దురదృష్టం, ఈ టైంలో ఉండాల్సినటువంటి వ్యక్తి మాకు దూరం అవటం మిమ్మల్ని ఎంత బాధించిందో, కుటుంబ సభ్యుల్ని ఎంత బాధించిందో నన్ను కూడా అంతకంటే ఎక్కువ బాధిస్తుంది. అయినా విధిరాతను తప్పించలేం కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి ఆయన సహచరులందరూ ఆయనతోటి గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాలు గడిపినటువంటి మేము ఆయన జ్ఞాపకాలు మర్చిపోలేకుండా ఉన్నాం. రాజకీయాల్లో చాలామంది వ్యక్తులకి తారసపడతాం, చాలామందితోటి ప్రయాణం చేస్తాం, చాలామందితోటి కార్యక్రమాలు నడుస్తాయి. కానీ ఇటువంటి వ్యక్తులు దొరకటం అరుదు. అది నా అదృష్టం. నా రాజకీయ జీవితంలో ఇటువంటి వ్యక్తులు ఉండటం మూలానే సుదీర్ఘకాలం నేను కష్టాల్లో ఉన్నా, సుఖాల్లో ఉన్నా, కింద పడ్డా, మీద పడ్డా, మళ్ళీ టైం వస్తే నాకు చేయి చేయి అందించి నన్ను ఈ స్థాయిని నిలపటానికి ప్రయత్నం చేసినటువంటి కృష్ణమూర్తి లాంటి వ్యక్తులు ఈ జిల్లాలో నాకున్నారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆయన వ్యక్తిత్వం మీకు తెలియంది కాదు, ఆయన రూపం మీకు తెలియంది కాదు, ఆయన మాట మీకు తెలియంది కాదు. ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నన్ను ఎవరైనా డిక్టేట్ చేయగలిగే వ్యక్తి ఎవళ్ళన్నా ఒక్కళ్ళుంటే ఆ ఒక్కడు కృష్ణమూర్తి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయనకు అధికారం లేదు, పదవులు లేవు, కానీ నన్ను అదమాయించే శక్తి మాత్రం భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. అయినా సరే అదమాయించినా నేను మాట చెప్తే మళ్ళీ ఆ మాట కట్టుబడి కళ్ళలో నీళ్లు కళ్ళలోనే కుక్కుకొని కొంతమంది మోసం చేసినా, దగా చేసినా, అవమానపరిచినా, అవహేళన చేసినా, అవకాశాలు దూరం చేసినా ఆ మనిషి బెదర్లేదు, అదర్లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాబట్టి కొడుకులిద్దరూ ఆయన అనుకున్న దానికంటే మంచిగుంటారు, ఆయన ఊహించిన దానికంటే మంచిగుంటారు. ఆయనకున్నటువంటి మంచి పేరు, ఆయనకున్నటువంటి ప్రతిష్ట, ఇందాక పెద్దలు చెప్పినట్లుగా రాము అయితే ఆయనే మమ్మల్ని చూసుకుంటాడు, మిమ్మల్ని చూసుకుంటాడు. కిషోర్ని ఒకే మాట ఆయన జీవితంలో ఎప్పుడు నన్ను అడగలేదు, కిషోర్ మీకు అప్పచెప్తున్నాను ఒక మాట చెప్పాడు, అది నీ నా జీవితాంతం గుర్తు పెట్టుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి కృష్ణమూర్తి లేకపోవటం వ్యక్తిగతంగా నాకు బాగా లోటు. మీ గ్రామానికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దల యొక్క అందరికీ బాధ అయినా కూడా భరాంచక తప్పదు. కాబట్టి ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ సెలవు. Thank you.
వారి ఆత్మీయ సహచరుడిగా వారు మన మధ్య లేకపోయినా ఈ విగ్రహం ద్వారా ప్రజలందరూ కూడా చూసుకునేటట్లుగా వారి కుమారులు గ్రామస్తులు నిర్మాణం చేయటం, అది వారి నాయకుడు, వారి ఆత్మీయుడు.